అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు rakipowrnami, అలాగే శ్రావణ పౌర్ణమి.
rakipowrnami రోజున తప్పకుండా వినవలసినటువంటి కథ గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పూర్ణిమను శ్రావణ పూర్ణిమ లేదా జంధ్యాల పూర్ణిమ అని, అలాగే రాఖీ లేదా rakshabandhan పండుగ అని పిలుస్తూ ఉంటాం. మరి ఈ రాఖీ పండుగ వెనుక ఉన్నటువంటి పురాణ కథ గురించి తెలుసుకుందాం. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య పుష్కర కాలం పాటు యుద్ధం సాగుతుంది. ఆ యుద్ధంలో ఓడిపోయినటువంటి దేవతల రాజు అయినటువంటి దేవేంద్రుడు నిర్వీర్యుడై తన యొక్క పరివారం అంతటినీ కూడా కూడగట్టుకుని అమరావతిలో తలదాచుకుంటాడు. అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క దేవేంద్రుడిని భర్త యొక్క నిస్సహాయతను గమనించినటువంటి దేవేంద్రుడి యొక్క భార్య ఇంద్రాణి శచీదేవి తగినటువంటి తరుణోపాయం కోసం ఆలోచిస్తూ ఆ సమయంలో ఆ రాక్షసరాజు చివరకు అమరావతిని కూడా దిగ్బంధన చేయబోతున్నాడు అని చెప్పి తెలుసుకొని భర్త దేవేంద్రుడకు సమరోత్సాహం పురిగొలిపింది. సరిగ్గా అదే రోజు శ్రావణ పూర్ణిమ అవడం వలన పార్వతీ పరమేశ్వరులను లక్ష్మీనారాయణులను పూజించి ఆ విధంగా పూజింపబడినటువంటి రక్ష దేవేంద్రుడి చేతికి కడుతుంది. అది గమనించినటువంటి దేవతలందరూ కూడా వారు పూజించినటువంటి రక్షలు తెచ్చి దేవేంద్రుడు కట్టి ఇంద్రుడి యొక్క విజయయాత్రకు అండగా నిలిచి తిరిగి త్రిలోకాధిపత్యాన్ని పొందారు. ఆనాడు శచీదేవి ప్రారంభించినటువంటి ఆ రక్షాబంధనోత్సవం నేడు రాఖీ పండుగగా ఆచారంలోకి వచ్చింది. ఈ రాఖీకి ఉన్నటువంటి పవిత్రత ఏమిటి అంటే భార్య భర్తకు, సోదరి సోదరులకు ఈ విధంగా కట్టేటటువంటి రాఖీ ద్వారా వారు వారు తలపెట్టేటటువంటి కార్యాలన్నీ కూడా విజయవంతమై సుఖ సంపదలు కలగాలని, వారి మాన మర్యాదలకు వారు బాసటగా ఉండాలని ఆకాంక్షించేటటువంటి సత్సాంప్రదాయమే ఈ యొక్క రాఖీ విశిష్టత. అలా రాఖీలు కట్టించుకున్నటువంటి భర్తలు, సోదరులు వారికి నూతన వస్త్రాలు, చిరుకానుకలు సమర్పించి అందరూ కలిసి చక్కని విందును సేవిస్తారు. ఈ శ్రావణ పూర్ణిమ ఎంతో విశేషమైనది. ఈ రోజున హయగ్రీవ స్వామివారి యొక్క జయంతి కూడా. మరి స్వామివారి కథ గురించి కూడా తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం గుర్రపు తల ఉన్నటువంటి హయగ్రీవుడు అనే ఒక రాక్షసుడు అమ్మవారి గురించి తీవ్రమైనటువంటి తపస్సును చేస్తాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి అమ్మవారు వరాన్ని కోరుకోమని అడుగుతుంది. అప్పుడు ఆ రాక్షసుడు ఇలా అడుగుతాడు, తల్లి, నాకు అసలు మరణం లేకుండా వరాన్ని ఇవ్వమ్మా అని అడుగుతాడు. అయితే అది అసాధ్యం అని చెప్పి ఆ తల్లి చెబుతుంది. అలా చెప్పినప్పుడు ఆ రాక్షసుడు ఇలా అడుగుతాడు, హయగ్రీవం అంటే గుర్రపు తల ఉన్నవాడి చేతిలో మాత్రమే నాకు మరణం వచ్చేలా అనుగ్రహించు తల్లి అని అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి రాక్షసుడిని అనుగ్రహించి అంతర్ధానమవుతుంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలందరినీ కూడా ముప్పతిప్పలు పెడుతూ ఉండేవాడు.
విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి యుద్ధంలో నిరంతరం కూడా ఎదిరిస్తున్నప్పటికీ ఎలాంటి ఫలితం లేకుండా పోతుంది. చివరకు పరమేశ్వరుడు ఒక ఉపాయాన్ని పన్నుతాడు. అదేమిటి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క ధనస్సుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైనటువంటి అలసట కలిగేలా అగ్రభాగాన వాలి నిద్రపోతాడు. ఆయనను నిద్రలే నిద్రలేపడానికి దేవతలెవ్వరికీ కూడా ధైర్యం సరిపోదు. అయితే ఆ దేవతలందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చి వమ్రి అనేటటువంటి ఒక కీటకాన్ని పంపించి ఆ ధనస్సుకు ఉన్నటువంటి అల్లెతాడును కొరకమని చెబుతారు. అలా చేస్తే ఆ తాడు వదులై విల్లు కదిలి శ్రీ మహావిష్ణువుకు మెలకువ వస్తుందని వారు ఆలోచన. అయితే ఆ పురుగు తాడును కొరకగానే దేవతలందరూ ఊహించని విధంగా ఆ వింటికి ఉన్నటువంటి బాణం శ్రీ మహావిష్ణువు యొక్క మెడకు తగిలి ఆ దెబ్బకు శ్రీ మహావిష్ణువు యొక్క తల ఎటో ఎగిరి వెళ్ళిపోతుంది. దేవతలు అంతటా వెతుకుతారు కానీ ఆ తల మాత్రం కనిపించదు. ఇక బ్రహ్మదేవుడు వెంటనే దేవిని గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు ఆ తల్లి ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి శ్రీ మహావిష్ణువు యొక్క శరీరానికి అతికించమని చెబుతుంది. దేవతలందరూ కూడా అలాగే చేస్తారు. ఆ హయగ్రీవం అతికినటువంటి విష్ణుమూర్తిలో మరలా తిరిగి జీవం వచ్చి పైకి లేస్తాడు. ఆ లేచిన రోజే శ్రావణ పౌర్ణమి. ఆ తరువాత హయగ్రీవుడిగా మారినటువంటి శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుడిని సులభంగా జయిస్తాడు. ఇక అమ్మవారి యొక్క మహిమను, శ్రీ మహావిష్ణువు యొక్క తత్వాన్ని ఈ కథ మనకు తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పూర్ణిమ నాడు హయగ్రీవ జయంతి కూడా జరపడం కనిపిస్తుంది. హయగ్రీవుల వారు హయశీర్షగా కూడా పిలువబడుతున్నారు. హయము అంటే గుర్రము, హయశీర్షుడు అంటే గుర్రపు తల ఉన్నవాడు. తెల్లని తెలుపు మానవ శరీరం, గుర్రం అంటే అశ్వం యొక్క తల, నాలుగు చేతులు, శంఖము చక్రంపై రెండు చేతులలో కలిగి ఉంటాడు. కింది కుడివేళ్లు జ్ఞానముద్రలో అక్షరమాలను కలిగి ఉంటాయి. ఎడమ చేతిలో పుస్తకం ఉంటుంది. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అన్నా చెల్లెల అనుబంధం, అలాగే అక్క తమ్ముల అనురాగాలకు ప్రతీకగా ఆ రోజున మన భారతీయులందరం కూడా రాఖీ పండుగను ఘనంగా జరుపుకుంటాం. కానీ ఆ రాఖీ పండుగ రోజున ఎంతో విశేషమైనటువంటి ప్రత్యేకత ఉంది. అదే హయగ్రీవ స్వామివారి జయంతి. మన హిందూ మతంలో హయగ్రీవ స్వామిని కూడా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా భావిస్తాం. హయగ్రీవుణ్ణి జ్ఞానానికి, వివేకానికి, వాక్కుకు, బుద్ధికి, అన్ని విద్యలకు భగవంతుడుగా భావిస్తాం. హయగ్రీవ స్వామిని చదువుల భగవంతుడుగా కూడా పూజిస్తాం. అయితే శ్రీ మహావిష్ణువు ఈ విధంగా హయగ్రీవ స్వామివారిగా అవతరింపబడడానికి మరొక కథ కూడా ఉంది. అదేమిటంటే ప్రతి కార్యం వెనుక ఒక కారణ సహితంగా ఉంటుంది అని పెద్దలు అంటూ ఉంటారు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు ఆ విధంగా తెగిపడడం కూడా ఒక సకారణమే. ఒకనాడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని అవహేళన చేస్తాడట. అందుకు ఆ తల్లి ఆగ్రహిస్తుంది. ఆమెలో తామస గుణం విజృంభిస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును నన్ను చూసి హేళన చేసినటువంటి నీ శిరస్సు తెగిపోవుగాక అంటూ శపిస్తుందట. ఆమె సంకల్పం వల్లనే ఇప్పుడు శ్రీహరి యొక్క శిరస్సు తెగి సముద్రంలో పడుతుంది. వైదవ్య రూపంలో తనకు రాబోయేటటువంటి ముప్పును కూడా గమనించనంతటి తీవ్రమైనటువంటి తామసీ శక్తి చేత ఆవేశింపబడి శ్రీ మహాలక్ష్మి ఇచ్చినటువంటి దారుణమైనటువంటి శాపానికి ఫలితమిది. అంతేకాదు, ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సు తెగిపడడానికి ఇప్పుడు మన కారణం కూడా తెలుసుకున్నాం కదా. లోకకంటకుడైనటువంటి రాక్షసుడు హయగ్రీవుడనేటటువంటి ఆ రాక్షసుడిని సంహరించడానికి హయగ్రీవుడనేటటువంటి అవతారమూర్తి అవసరమయ్యాడు. అందుకే శ్రీ మహావిష్ణువు యొక్క శిరస్సును అదృశ్యం చేసింది అమ్మవారు. గుర్రపు తలను తెచ్చి శ్రీహరి శరీరానికి సంధించింది. విష్ణువు హయగ్రీవుడై అవతరించాడు. రాక్షస సంహారం సాగించాడు. హయగ్రీవుడు రాక్షసుడికి ఇచ్చినటువంటి వరం, లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకి ఇచ్చినటువంటి శాపం అంతటితో తీరిపోయాయి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి దక్కాడు. జగన్మాత పలికినటువంటి మాటలతో దేవేంద్రాదులందరూ కూడా కలత నుండి కాస్త తేరుకుంటారు. కర్తవ్యం వైపుగా కదలిక సాగిస్తారు. అమ్మవారి యొక్క ఆదేశం మేరకు హయశేషం ఒకటి తెచ్చి శ్రీ మహావిష్ణువు యొక్క మొండానికి అతికించి శ్రీ మహావిష్ణువు హయగ్రీవుడై కన్నులు తెరిచి జగన్మాత యొక్క మాయా విలాసాన్ని జగన్నాటకంలో తన పాత్రను గుర్తించి హయగ్రీవ రాక్షసుని సంహరించి లోక కళ్యాణం కలిగించాడు. ఆ తరువాత హయగ్రీవుడైనటువంటి శ్రీ మహావిష్ణువు వేల సంవత్సరాల పాటు జగన్మాతను గురించి తపస్సు చేసి సర్వ విద్యలకు అధిదేవుడయ్యాడు. అగస్త్యునికి లలితా తత్వాన్ని బోధించాడు. వసిన్నాది వాగ్దేవతల నోట వెలువడినటువంటి లలితా సహస్రనామ వైభవాన్ని తాను అందుకొని పరమేశ్వరుని సందర్శించి ఆ తల్లి అనుగ్రహంతో ఆ అనంతనామ వైభవాన్ని అగస్త్య మహర్షికి బోధించాడు. తరతరాల మానవులందరూ కూడా తరించడానికి గొప్ప దారిని చూపాడు. సత్వగుణ సంపన్నుడైనటువంటి శ్రీ మహావిష్ణు యొక్క తల తెగిపడటం, హయగ్రీవుడై లోకారాధ్యుడై దేవీ తత్వాన్ని ప్రబోధించడం ఆ పరాశక్తి మాయా విలాసమే. హయగ్రీవుని యొక్క వృత్తాంతం ఎవరైతే వింటారో వినిపిస్తారో వారందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మీదేవి తొందరపాటులో పెట్టినటువంటి శాపం కూడా లోక కళ్యాణార్థమే అని ఈ విధంగా చక్కగా దేవీ భాగవతంలో హయగ్రీవ స్వామివారి యొక్క వృత్తాంతం వివరింపబడి ఉంది. ఈ రోజున స్వామివారి కథ గురించి విన్నందుకు మనందరం కూడా అదృష్టవంతులం అనుకోవాలి. అంతేకాకుండా ఈ శ్రావణ పౌర్ణమికి గ్రహదోషాలు తొలగిపోవడానికి శివపురాణంలో చెప్పబడినటువంటి సోమనాథ్ జ్యోతిర్లింగ మహత్యం గురించి తెలియజేసేటటువంటి చంద్రుని కథ వింటే గ్రహదోషాలు తొలగిపోవడంతో పాటు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మనపై సంపూర్ణంగా ఉంటుంది. మరి ఆ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కథను సూత మహర్షుల వారు శౌనకాది మునులందరికీ కూడా వివరించారు. ఓ శౌనకాది మునులారా, ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం. అటువంటి సోమనాథ్ జ్యోతిర్లింగం గురించి ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. శ్రద్ధగా ప్రతి ఒక్కరూ కూడా ఆలకించవలసింది అంటూ ఈ విధంగా చెప్తున్నాడు. పూర్వం బ్రహ్మమానస పుత్రుడు ప్రజాపతులలో శ్రేష్ఠుడైనటువంటి దక్షుడు అశ్విని మొదలుకొని రేవతి వరకు ఇరవై ఏడు కన్యలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. దక్షపుత్రికలు చంద్రుడి భార్యలుగా ఉండి చక్కగా శోభిస్తూ ఉన్నారు. బంగారంతో మణిమణులతో బంగారంలా శోభి శోభిస్తూ ఉన్నటువంటి ఆ నక్షత్రాలు చంద్రుడు పరస్పరము కూడా ప్రకాశిస్తూ ఉండేవారు. చంద్రుడు అశ్విని మొదలైనటువంటి వారిలో రోహిణీదేవిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉండేవాడు. రోహిణితో సమానంగా ఎవరూ కూడా చంద్రుడికి ప్రియురాలు కాకుండా ఉండేవారు. అందువలన రోహిణి కాకుండా ఇతరులందరూ కూడా ఎప్పుడూ దుఃఖిస్తూ తమ తండ్రి అయినటువంటి దక్ష ప్రజాపతిని చేరుకొని భర్త తమను పట్టించుకోకుండా విసుక్కుంటూ ఉన్నాడు అని చెప్పి తమ యొక్క తండ్రికి చెబుతారు. అప్పుడు దక్షుడు తమ కుమార్తెల యొక్క బాధను గుర్తించి చంద్రుడిని మందలిస్తారు. నిర్మలమైనటువంటి అత్రి మహాముని వంశమునందు పుట్టినవాడవు, నిన్ను ఆశ్రయించినటువంటి భార్యలను సమానంగా ప్రేమించాలి, పక్షపాతం అవలంబించుట నరకప్రదం కాదా అంటూ దక్ష ప్రజాపతి చంద్రుడుకు హితం చెప్తాడు. చంద్రుడు ఇలాగే ప్రవర్తిస్తాడని తన మదిలో అనుకుంటూ చంద్రలోకం నుండి స్వగృహానికి వెళ్ళిపోతాడు దక్ష ప్రజాపతి. ఇక చంద్రుడు దక్షుడు చెప్పినటువంటి మాటలు పట్టించుకోకుండా శివమాయ మోహితుడై పూర్వంలాగానే భార్యల యందు పక్షపాతంతో ప్రవర్తిస్తూ ఉండేవాడు. శివమాయా ప్రభావం చిన్నది కాదు, అది ప్రాణులందరినీ కూడా మోహింపజేస్తుంది. బలవత్తరమైనటువంటి విధి వలన చంద్రుడు దక్షుని యొక్క వాక్యాలను తృణీకరించి రోహిణి అందే ఆసక్తి కలవాడై ఇతర భార్యలను ప్రేమించకుండా ఉండేవాడు. ఇక దక్ష ప్రజాపతి చంద్రుని యొక్క విషమ ప్రవర్తనను గురించి తెలుసుకొని మరలా చంద్రుని చేరుకొని దక్షుడు చంద్రుని కోపగించుకొని, నేను రెండు పర్యాయాలు ప్రార్థించినా కూడా నీవసలు నా మాటలు ఏమాత్రం కూడా పట్టించుకోలేదు. నీవు నా మాటలు పట్టించుకోవడం లేదు కాబట్టి క్షయారోగం కలవాడు కమ్మంటూ శపిస్తాడు. అందువలన అదే సమయంలో చంద్రుడు క్షయారోగంతో క్షీణించడం వలన ప్రపంచ ప్రజల్లో హాహాకారం చెలరేగుతుంది. చంద్రుడు కాంతిలేని వాడై క్షీణిస్తూ ఉండేవాడు. చంద్ర కిరణాలు ప్రసారించేటటువంటి ఔషధాలు పనిచేయకుండా ఉండేవి. అందుమూలంగా యజ్ఞ యాగాది సత్కార్యాలు నెరవేరినందున దేవతలందరికీ కూడా ఆహారం లభించలేదు. అమరులకు అమృత ఆహారం లేక వర్షాలు కురియకుండా పంటలన్నీ కూడా నశించిపోతూ ఉండేవి. ప్రజలందరూ కూడా అకాల మరణాలు పొంది జననం ఆగిపోతుంది. అంతటి అనర్థానికి కారణం ఆకాశంలో చంద్రుడు ప్రకాశించకుండా ఉండడమే కదా. లోక కళ్యాణ హేతుడైనటువంటి చంద్రుడు తన పొరపాటు కారణంగా లోకక్షయకారకుడయ్యాడు. ఇక ఇందుకు దేవర్షులు చింతించి ఏం చెయ్యాలో తోచక దుఃఖిస్తూ ఉంటారు. చంద్రుడు దేవేంద్రుని ప్రార్థిస్తాడు. వశిష్ఠాది మహర్షులు బ్రహ్మదేవుణ్ణి శరణు వేడి దుఃఖిస్తూ చంద్రుడి మూలంగా తమ లోకానికి కలిగినటువంటి దుఃఖం గురించి వివరిస్తారు.
అప్పుడు బ్రహ్మదేవుడు శివమాయా ప్రభావాన్ని వివరిస్తూ ఈ విధంగా చెబుతాడు. అమరులారా, లోకానికి నిజంగా సంకటమే దాపరించింది. చంద్రుని స్వభావం అసలు మంచిది కాదు. అందువల్లనే దక్షుడు అతన్ని శపించాడు. పూర్వం ఎన్నో దుష్ట కార్యాలు చేసిన నేను అత్రి మహర్షి ఎన్నో విధాలుగా చంద్రునికి హితాన్ని ఉపదేశించాం. అయినప్పటికీ దానికి చింతించకూడదు కాబట్టి నేను ఒక ఉపాయాన్ని చెబుతాను, వినవలసిందిగా బ్రహ్మదేవుడు ఈ విధంగా చెబుతాడు. ఓ దేవతలారా, చంద్రుడు ప్రభాస క్షేత్రానికి వెళ్ళి అక్కడ మహామృత్యుంజయ మంత్రాన్ని అనుష్ఠాన క్రమంగా పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. తరువాత పార్థివ లింగాన్ని ముందు ఉంచుకొని చంద్రుడు ప్రతినిత్యము కూడా నియమంతో చక్కగా నియమిత సమయాల యందు తపస్సును ఆచరించాలి. ఆ తరువాత పరమేశ్వరుడు ప్రత్యక్షమై చంద్రుడికి ఉన్నటువంటి క్షయరోగాన్ని పోగొడతాడు అంటూ బ్రహ్మదేవుడు ఈ విధంగా ఉపదేశిస్తాడు. ఇక చంద్రుడు అత్యంత నిష్ఠాగరిష్ఠుడై మృత్యుంజయ మహామంత్రాన్ని పఠిస్తూ పరమేశ్వరుని యొక్క నామాలను పూజిస్తూ పది కోట్ల జపం పూర్తి కాగానే పరమేశ్వరుడు చంద్రుని యందు ప్రత్యక్షమై, భక్త వాత్సల్య చంద్ర, నీ కోరిక ఏమిటి అని కోరుకోమనగా చంద్రుడు, పరమేశ్వర శంకర, నీవు ప్రసన్నమవడమే నాకు నిజంగా సంతోషం కలిగించింది. అయినప్పటికీ ప్రస్తుతం నన్ను బాధిస్తున్నటువంటి ఈ క్షయరోగాన్ని నివారించి నా యొక్క అపరాధాన్ని క్షమించమంటూ ప్రార్థిస్తాడు. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా వరాన్ని ప్రసాదిస్తాడు. చంద్ర, కృష్ణపక్షమున దినదినమున నీ కలలు తగ్గుచుండుగాక. ఇక శుక్లపక్ష దినమున ఒక్కో కల చొప్పున పెరుగును పెరుగుతూ ఉండుగాక. ఈ పెరుగుట తగ్గుట రెండూ కూడా సృష్టికాలం ఉన్నంత వరకు నిరంతరము కూడా కొనసాగుగాక. ఈ విధంగా పరమేశ్వరుని యొక్క వరప్రసాదాన్ని దేవతలు మునులు గమనించి ప్రభాస క్షేత్రానికి వచ్చి చంద్రుడికి ఆశీస్సులు చెప్పి పరమేశ్వరునికి నమస్కరించి ఈ విధంగా ప్రార్థిస్తారు. దేవదేవ, మహాదేవ, పరమేశ్వర, మీకు మేము మొక్కుచున్నాము. పార్వతీదేవితో కూడా నీవు ఈ క్షేత్రంలో నివసించాలి. చంద్రుడు భక్తితో స్తుతించగా పరమేశ్వరుడు ప్రసన్నమై ప్రభాస క్షేత్రం గొప్పదని నిరూపించేందుకు, చంద్రుని యొక్క కీర్తి వ్యాపించేందుకు చంద్రుని పేరుతో సోమనాథుడు అని పిలువబడుతూ భక్తుల యొక్క పూజలను అందుకుంటూ క్షయ, కుష్టి, మహారోగాలను నశింపచేయువాడై అక్కడ జ్యోతిర్లింగమై నివసించడానికి స్వామివారు అంగీకారాన్ని వ్యక్తపరుస్తారు. ఇక చంద్రుడి పేరుతో పరమేశ్వరుడు ప్రభాస నివాసాన్ని ఏర్పరచుకొని లోకాన్ని పునీతం చేస్తూ ఉన్నాడు. ఇందుకు కారణమైనటువంటి చంద్రుడు ఎంతటి ధన్యుడో, ఎంతటి కృతార్థుడో అని సజ్జనులు భావిస్తూ ఉంటారు. ఆ యొక్క ప్రభాత క్షేత్రానికి ప్రదక్షిణ చేసిన వారు పృథ్వీ ప్రదక్షిణా ఫలం పొందుటయే కాకుండా జీవితాంతం స్వర్గంలో నివసిస్తారు. సోమనాథుని దర్శించి పూజించిన వారు వారికి ఉన్నటువంటి మనోభీష్టాలు నెరవేర్చుకోవడమే కాకుండా ప్రారబ్ధాంతమున కైలాసమునందు ఆనందంగా నివసిస్తారు. ఏది కావాలో దానిని అంతటి దానినంతా కూడా పరమేశ్వరుడైనటువంటి ఆ సోమనాథుడు ప్రసాదిస్తాడు అని ఇలాంటి మహాఫలం కలది ప్రభాస క్షేత్రమని అమరులు ఋషులు భావించి ఆనందంతో సోమనాథుని నమస్కరిస్తారు. ఇక చంద్రుడు పూర్వం వలె ఆకాశమును రాణిస్తూ తన యొక్క కర్తవ్యాన్ని నెరవేరుస్తూ ఉంటాడు. శౌనకాదులారా, సోమనాథుని యొక్క మహిమను విన్నారు కదా. కాబట్టి నీవలే లోకంలో నివసించువారు ఈ కథను విన్నా వినిపించినా సకల దోష పాపాలు తొలగిపోయిన వారై సత్కామ్యములన్నీ కూడా ఈ జన్మలోనే పొందుదురు అంటూ సూత మహాముని శౌనకాది మహామునులందరికీ కూడా వివరించినటువంటి సోమనాథుని యొక్క కథ ఇది. ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారందరిపై కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. ఇక ఈ శ్రావణ సోమవారం వేళ భక్తవత్సలుడైనటువంటి ఆ పరమేశ్వరుడు చేసినటువంటి కొన్ని లీలా విశేషాల గురించి తెలుసుకుందాం. పరమేశ్వరుడు భక్తవత్సలుడు, ఆశ్రిత జన పక్షపాతి. రోజులో ఎవరైనా సరే కేవలం ఒక్కసారైనా ఓం నమః శివాయ అంటే చాలు, సర్వ శుభాలను కలిగేలా చేస్తాడు. ఆ స్వామి నామాన్ని ప్రతిరోజు స్మరించేవారికైతే అసలు సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, ఎలాంటి ఆపదలు దరిచేరవు, అపమృత్యు భయం అస్సలే ఉండదు. భక్త సులభుడైనటువంటి ఆ మహేశ్వరుడే ఎంతటి కరుణామయుడో ఇప్పుడు మనం తెలుసుకోబోయేటటువంటి ఈ కథ ద్వారా మనందరికీ తెలుస్తుంది. పూర్వం కావేరీ నదీ తీరంలో శివశర్మ అనే ఒక మహాభక్తుడు, పరమేశ్వరుడికి విపరీతమైనటువంటి మహాభక్తుడు ఉండేవాడు. అతను చక్కగా ఎన్నో శాస్త్రాలలోనూ ఎంతో మంచి ప్రావీణ్యత సంపాదించిన వాడై చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో తనకు మించినటువంటి పండితుడు మరెవ్వరూ కూడా లేడని చెప్పి గొప్ప పేరు తెచ్చుకుంటాడు. ముఖ్యంగా జ్యోతిష వ్యాకరణ శాస్త్రాలలో ఎంతో పేరు ప్రఖ్యాతులను సంపాదిస్తాడు. ఆ దంపతులకు ఇద్దరు కుమార్తెలు. ఇద్దరికీ కూడా మంచి వరులతో వివాహం జరిపిస్తాడు. అదంతా కూడా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహంగా భావిస్తాడు. ఇక అతని భార్య పేరు సుమతి. ఆమె కూడా భర్తకు ఎప్పుడూ కూడా చేదోడు వాదోడుగా ఉండేది. ప్రతి రా ప్రతిరోజు కూడా పరమేశ్వరుని చక్కగా పూజించుకుంటూ ఉండేవారు ఆ దంపతులు. ఇక ప్రతి పౌర్ణమి నాడు శివశర్మ రుద్రాభిషేకం చేసుకుంటూ ఉండేవాడు. ఆనాడు ఇంటికి ఎవరైనా వస్తే బంధువులకు కానీ స్నేహితులకు కానీ ఆ దంపతులు భోజనం పెట్టకుండా పంపించేవారు కాదు. ప్రతి క్షణం శివశర్మ దంపతులు ఆ పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ కాలం గడుపుతూ ఉండేవారు. అంతలో ఒక్కసారిగా శివశర్మకు ఏదో కంటి వ్యాధి వచ్చి చూపు సరిగ్గా కనిపించడం మానివేసింది. ఎన్ని రకాల మందులు వాడినా ఫలితం లేకపోతుంది. అలా రోజురోజుకి కంటి చూపు ఇంకా మందగించసాగింది. చూపు సరిగ్గా కనిపించక ఒకనాడు కాలికి ఏదో వస్తువు తగిలి పడటంతో మోకాలు విరిగి రెండు నెలల పాటు మంచం మీదనే ఉండవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరుడినే స్మరించేటటువంటి మాకు అసలు ఇన్ని బాధలు ఎందుకు వచ్చాయా అని ఆ దంపతులు ఎంతో కృంగిపోతారు. ఇక ఓ పరమేశ్వర, అసలు ఏమిటి ఈ ప్రారబ్ధం, ఎందుకు మాకిన్ని బాధలు తండ్రి అనుకుంటూ పదే పదే మొరపెట్టుకుంటారు. ఎంతటి వారికైనా పూర్వజన్మ పాపఫలం అనుభవింపక తప్పదు కదా. కానీ పరమేశ్వరుడు దయామయుడు. శివశర్మ యొక్క పాపఫలం తీరడంతో తన భక్తుని ఇంటికి తప్పకుండా ఆయనే రావాలని నిర్ణయించుకుంటాడు. స్వామి అతన్ని రక్షించాలని భావిస్తాడు. ఇక మరునాడు ఉదయం వారింటికి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తాడు. శివశర్మ దంపతులకు ఆ బ్రాహ్మణుడిలో ఏదో దివ్యమైనటువంటి తేజస్సు కనిపిస్తుంది. ఆ దంపతులిద్దరూ కూడా ఆ బ్రాహ్మణుడికి నమస్కరించి ఇలా అంటారు, స్వామి, తమరు దివ్య తపస్సంపన్నులాగా ఉన్నారు. మా యందు దయతలచి అసలు మాకు ఉన్నటువంటి ఈ బాధల నుండి విముక్తి పొందేటటువంటి మార్గం ఏదైనా ఉంటే సెలవివ్వండి అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు వారితో ఇలా అంటాడు, నాయనలారా, మీ బాధను నేను తెలుసుకున్నాను. మీ బాధలన్నీ కూడా తొలగిపోయే ఉపాయం చెబుతాను. ఇక్కడికి ఒక రాత్రి ఒక రాత్రి ప్రయాణ దూరంలో శివగిరి అనే ఒక గుట్ట ఉంది. ఆ గుట్టపై వెలిసినటువంటి పరమేశ్వరుడు నిజంగా మహాశక్తి సంపన్నుడు. మీరు త్వరలోనే వెళ్ళి ఆ స్వామిని దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ బాధలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి అని సెలవిస్తాడు. ఇక శివశర్మ భార్యతో కలిసి మరుసటి వారమే బయలుదేరి శివగిరి ప్రాంతాన్ని చేరుకుంటాడు. ఆ విధంగా కొండ మీదకు మెట్లు సరిగ్గా కూడా ఉండవు. కొండ కూడా కొంచెం ఎత్తుగా ఉంటుంది. కంటి చూపు సరిగ్గా కనిపించక కాలి నొప్పితో అస్సలు ఎక్కగలనా అని శివశర్మకు సందేహం వస్తుంది. కొండపై నుండి కిందకు దిగుతున్నటువంటి భక్తులను ఇంకా ఎన్ని మెట్లు ఉన్నాయి అని అడుగుతాడు. వారు శివశర్మ దంపతులతో దాదాపు వెయ్యి మెట్లు ఉన్నాయని, రెండు గంటల కంటే ఎక్కువే సమయం పడుతుందని చెబుతారు. శివశర్మకు ఎంతో బాధ కలుగుతుంది. ఈ కాలినొప్పితో ఎలా ఎక్కగలనా అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ మనసులో ఆ వృద్ధ బ్రాహ్మణుడే కనిపిస్తూ ఉంటాడు. ఎలాగైనా ఎక్కాలి అని నిశ్చయించుకొని నెమ్మదిగా భార్యను ఆసరాగా చేసుకొని పాపం రొప్పుతూ రొప్పుతూ ఆ కొండ ఎక్కుతూ ఉంటాడు. మెట్లు చాలా ఏటవాలుగా ఉండి ఎక్కడానికి కష్టంగా ఉంటాయి. శివశర్మ ప్రతి పది మెట్లకు ఒకసారి కూర్చుంటూ ఉంటాడు. అలా రెండు వందల మెట్లు ఎక్కేసరికి అతనిలో ఉన్నటువంటి ఊపిరి పూర్తిగా పోతుంది. ఇక ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ముందుకు వెళ్ళలేనని చెప్పి భావించి ఉన్న చోటనే కూర్చుంటాడు. అప్పుడు మెట్లెక్కుతున్నటువంటి ఒక భక్తుడు వారి దగ్గరకు వచ్చి, స్వామి, నాతో పట్టురండి, మీరు తేలిగ్గా మెట్లెక్కగలుగుతారని చెప్పి శివశర్మను చేయి పట్టుకొని లేపుతాడు. శివశర్మకు ఆ భక్తుడి చేయి తగలగానే ఒక్కసారిగా శరీరమంతా ఏదో విద్యుత్ ప్రసరించినట్లుగా అవుతుంది. అంతే, అతని చెయ్యి పట్టుకొని శివశర్మ వెయ్యి మెట్లు చకచకా ఎక్కేస్తాడు. కొండపైకి రాగానే ఎదురుగా కొద్ది దూరంలో పరమేశ్వరుని యొక్క ఆలయం అద్భుతంగా వారికి దర్శనమిస్తుంది. ఇక శివశర్మ దంపతులిద్దరూ కూడా కళ్ళు మూసుకొని ఆలయం వైపు తిరిగి స్వామికి నమస్కరిస్తారు. అంతే, ఆశ్చర్యం! కళ్ళు తెరవగానే శివశర్మకు ఉన్నటువంటి కంటి వ్యాధి పూర్తిగా నయమవుతుంది. కంటి చూపు మునుపటి కంటే కూడా శక్తివంతంగా అనిపిస్తుంది. ఎంతో సంతోషంతో ఆ పరమేశ్వరుణ్ణి దంపతులిద్దరూ కూడా ఎన్నో విధాలుగా స్తుతిస్తారు.
అప్పటి వరకు తనను చెయ్యి పట్టుకుని తీసుకొచ్చినటువంటి ఆ భక్తుడి కోసం అటు ఇటు అంతా కూడా తిరిగి చూస్తారు. ఆశ్చర్యంగా అప్పటి వరకు వారితోనే ఉన్నటువంటి ఆ భక్తుడు వారికి ఆ సమయంలో కనిపించడు. ఆ చుట్టుపక్కల అంతా కూడా వెతుకుతారు. కానీ ఎక్కడా కూడా ఆ భక్తుడు వారికి కనిపించడు. అప్పుడు వారికి అర్థమవుతుంది, ఆ పరమేశ్వరుడే ఈ భక్తుడి రూపంలో వచ్చి తమను అనుగ్రహించాడని చెప్పి శివశర్మ దంపతులు గ్రహిస్తారు. ఆ దంపతులు ఇద్దరూ కూడా కొండపై ఉన్నటువంటి కోనేరులో స్నానం చేసి ఆలయంలో పరమేశ్వరుని దర్శించుకుంటారు. పరమేశ్వరుని దర్శనంతో వారికి ఉన్నటువంటి పూర్వజన్మ పాపాలన్నీ కూడా నశించిపోతాయి. ఆ రాత్రి అక్కడే నిద్ర చేసి మర్నాడు తమ ఊరికి తిరిగి వెళ్ళిపోతారు. అలా కొన్ని రోజులకు శివశర్మ కాలినొప్పి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. శివశర్మ దంపతులు బ్రతికి ఉన్నంతకాలం పరమేశ్వరుని సేవించుకుంటూ సుఖంగా గడిపి చివరికి ముక్తిని పొందారు. ఈ సృష్టికి మొత్తానికి కారణభూతుడు పరమేశ్వరుడు. సమస్త దేవతాగణము ఆ పరమేశ్వరుని నిత్యం కూడా స్తుతిస్తూ ఉంటారు. రోజులో ఒక్కసారైనా పరమేశ్వరుని యొక్క నామాన్ని తలుచుకుంటూ ఉంటారు. అలా తలుచుకున్న వారికి జన్మల పాపాలు నశిస్తాయి. అందులోనూ సంధ్యా సమయంలో శివనామస్మరణ చేసిన వారికైతే ఇక చెప్పనంత పుణ్యఫలం కలుగుతుంది. ఆ ఈ యొక్క సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమేశ్వరుణ్ణి నిత్యము ప్రార్థించే వారికి సర్వశుభాలు కలుగుతాయి, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయి, ఎలాంటి అనారోగ్యము దరిచేరదు. బ్రతికి ఉన్నంతకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. ఆ విధంగా జరిగినటువంటి ఒక భక్తుడి గాథ గురించి తెలుసుకుందాం. పూర్వం కృష్ణా తీరంలో శంకరభట్టు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. తన ఊరిలో ఉన్నటువంటి వేద పాఠశాలలో పౌరోహిత్యం విద్యను నేర్చుకుని చుట్టుపక్కల గ్రామాలలో పౌరోహిత్య కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండేవాడు. చక్కగా సత్ప్రవర్తనతో జీవిస్తూ ఉండేవాడు. భార్య, ఇద్దరు కుమారులతో సుఖంగా ఉండేవాడు. నిత్యము భగవన్నామ స్మరణలో కాలం గడుపుతూ ఉండేవాడు. పౌరోహిత్యంలో మంచి పేరు రావడంతో సంపాదన కూడా బాగా పెరుగుతుంది. అంతలో అతనికి యాభై సంవత్సరాల వయసు వస్తుంది. ఎంతో ధనం సంపాదించడం వలన అతనిలో అహంకారం పెరుగుతుంది. దాంతో అతనిలో ఉన్నటువంటి దైవభక్తి సన్నగిలుతుంది. అనేక చెడు అలవాట్లకు లోనవుతాడు. ఒకప్పుడు ఎంతో పేరు కలిగినటువంటి ఆ శంకరభట్టు అనేక వ్యసనాల బారిన పడి చివరకు భార్యా పిల్లల చేత కూడా అసహ్యించుకోబడి ఆ విధమైనటువంటి పరిస్థితికి వస్తాడు. ఇక ఉన్నటువంటి వ్యసనాలతో పాటు పరస్త్రీ వ్యామోహం కూడా ఎక్కువ అవడంతో ఊరి వారందరూ కలిసి అతనికి గ్రామ బహిష్కరణ శిక్ష విధిస్తారు. ఊరి నుండి బహిష్కరింపబడినటువంటి శంకరభట్టు ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూ అనారోగ్య పాలై భిక్షమెత్తుకొని జీవింప జీవిస్తూ ఉంటాడు. అలా ఒక్కొక్క ఊరిలో కొన్ని రోజులు గడుపుతూ కొన్ని రోజులకు మరో ఊరుకు చేరుకునేవాడు. ఒకనాడు ఒక ఊరి నుండి బయలుదేరి వెళ్తూ మధ్యలో అరణ్య మార్గంలో చిక్కుకుంటాడు. ఎటు చూసినా కూడా కటిక చీకటి, దారి తె దారి తెన్ను తెలియక తికమక పడుతూ ఉంటాడు. ఒక చెట్టు కింద నిద్రపోతాడు. రాత్రంతా కూడా అడవి మృగాల అరుపులతో అతనికి సరిగ్గా నిద్ర కూడా పట్టదు. ఉదయం లేవగానే మరలా తిరిగి నడక ప్రారంభిస్తాడు. నీరసంగా ఉండడం వలన ఎక్కువ దూరం నడవలేకపోతాడు. అంతలో సాయంత్రమై చీకటి పడుతుంది. ఒంట్లో ఓపిక నశించి ఇక మరణం తప్పది తప్పదని చెప్పి భావిస్తాడు.
అప్పుడు శంకరభట్టుకు ఒక పాత భవనం కనిపిస్తుంది. ఆ భవనం అంతా కూడా పాడుబడి శిథిలావస్థలో ఉంటుంది. అందులో చిన్న చిన్న గదులు అనేకం ఉన్నట్లుగా కనిపిస్తాయి. నెమ్మదిగా ఒక గదిలోకి ప్రవేశిస్తాడు. ఆ రాత్రికి అక్కడ పడుకుందాంలే అని చెప్పి అనుకుంటాడు. అంతా దుమ్ము ధూళితో ఉంటుంది. కాలికి ఎన్నో ముళ్ళు ఆకులు తగులుతూ ఉంటాయి. అక్కడ నిద్రించడం కోసం ఆ స్థలమంతా కూడా శుభ్రపరుస్తాడు. చీకటిలో కాలికి తగులుతున్నటువంటి ఆకులను పక్కగా విసిరేస్తాడు. అంతా కటిక చీకటి. ఆ భవనం అసలు ఏమిటో కూడా అతనికి తెలియలేదు. నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా శరీరంలో ఓపిక నశించి నిద్ర కూడా పట్టలేదు. అంతలో తెల్లవారుతోంది. అతనికి ఎదురుగా ఒక్కసారిగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఉంటాడు. శంకరభట్టుతో ఇలా అంటాడు, నాయనా శంకరభట్టు, నీవు ఇంతకు ముందు ఎన్నో పాపాలు చేస్తావు, ఒప్పుకుంటాను. కానీ నిన్న రాత్రి నీవు తెలియక చేసినటువంటి నీ పనుల వలన నేను నీ పట్ల ఎంతో ప్రసన్నుడనయ్యాను. నిన్న నాకు అత్యంత ప్రీతికరమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం. నువ్వు అడుగుపెట్టినటువంటి ఈ ప్రదేశం మహేశ్వరం అనే పేరుతో ఒకప్పుడు ఎంతో చక్కగా విరాజిల్లింది. ఇంతకాలం ఎవరూ పట్టించుకోక ఈ విధంగా శిథిలావస్థలో ఉంది. ఇన్ని సంవత్సరాల తరువాత మరలా తిరిగి నీవు దానిని శుభ్రపరిచేటటువంటి ప్రయత్నం చేస్తావు. అంతేకాదు, ఎప్పటి నుండో కింద పడి ఉన్నటువంటి బిల్వదళాలను నీకు తెలియకుండానే ఒక పక్కనున్నటువంటి నా శివలింగంపై విసిరావు. ఆ తరువాత మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండి నా ఆలయం శుభ్రం చేసి బిల్వదళాలతో నన్ను అర్చించినటువంటి భాగ్యం నీకు దక్కింది. ఈ క్షణం నుండి అన్ని ఐశ్వర్యాలను నీకు ప్రసాదిస్తున్నాను. ఒక్కసారి కళ్ళు మూసుకొని నన్ను ప్రార్థించు అని చెప్పి పరమేశ్వరుడు అంతర్ధానమవుతాడు. ఇక ఆ తరువాత కళ్ళు తెరిచినటువంటి ఈశ్వరభట్టు తన గ్రామంలో ఉంటాడు. అదంతా కూడా మహేశ్వరుని యొక్క మహిమగా తెలుసుకుంటాడు శంకరభట్టు. ఇక ఎటువంటి అనారోగ్యమూ లేదు, ఎంతో ఐశ్వర్యం లభిస్తుంది. జరిగిందంతా కూడా భార్య పిల్లలకు ఊరి వారందరికీ చెబుతాడు. ఆ తరువాత శంకరభట్టు ఎటువంటి దుర్వ్యసనాలకు లోను కాకుండా ఎన్నో సత్కార్యాలు చేసుకుంటూ చక్కగా ఆ పరమేశ్వరుని సేవించుకుంటూ కాలం గడిపి చివరికి ఆ పరమేశ్వరునిలోనే ఐక్యమయ్యాడు. పరమేశ్వరుడు ఎంతటి దయామయుడో ఈ కథ విన్న వారందరికీ కూడా అర్థమవుతుంది. తెలియకుండానే ఆయన్ను కొలిచిన శంకరభట్టును ఏ విధంగా అనుగ్రహించాడో చూడండి. ఇక తెలిసి చేసేటటువంటి శివపూజ వలన ఎంతటి పుణ్యఫలం లభిస్తుందో చెప్పడానికి ఎవరికీ కూడా శక్యం కానటువంటి పని. పరమేశ్వరుడు నిజంగా అల్ప సంతోషి. ఒక్కసారి తన నామాన్ని స్మరించిన సమస్త ఐశ్వర్యాలను వెంటనే అనుగ్రహించేటటువంటి గొప్ప మూర్తి, మంగళకరుడు, శుభప్రదుడు, ముక్తిప్రదాత అయినటువంటి ఆ పరమేశ్వరుడికి మనందరం కూడా నమస్కారములు తెలియజేద్దాం. ఓం నమః పార్వతీపతయే నమః. ఓం హరహర మహాదేవాయ నమః.
ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Jai Srikrishna.